ఎస్, ఇప్పుడు మా రత్నమాల మాట్లాడుతుంది.
హలో, అదే మన రామారావు గారి రామారావు గారి లవకుశ సినిమా నుంచి సీతగా అంజలిగా
సార్. అవును సార్, అవును,
అప్పటి నుంచి.
అప్పటి నుంచి ఉన్నారు అని అన్నారు. సో ఎస్, మా రత్నమాల ఎలా స్టార్ట్ చేస్తారు? మాస్ గానే స్టార్ట్ చేస్తారా?
ఏదో
రే దొంగన అలా స్టార్ట్ చేస్తారా? బానే, ఓకే
లేదు, దానికి సెన్సార్ ఉంది, దీనికి లేదు కదా, అందుకని మనం వాడలేము.
ఓకే.
అందరికీ నమస్కారం. బాలకృష్ణ గారు, నేను మాట్లాడుతున్నాను. Thank you so much sir. చాలా రోజుల తర్వాత చూడడం చాలా హ్యాపీగా ఉంది. ఫ్రమ్ my heart చాలా చాలా సంతోషంగా ఉంది మీతోటి కలిసి మళ్ళీ మాట్లాడడం. Thank you so much for coming sir. మీ గురించి నేను మాట్లాడేంత లేకపోయినా but still I can share few words about you. And Dictator work చేస్తున్నప్పుడు బాలకృష్ణ గారు, నాకు ఆయనతోటి వర్క్ చేయడమే ఫస్ట్ టెన్షన్గా అనిపించింది. But he such a sweet person. And నాకు వర్క్ చేయడానికి, నాకు పెద్ద స్టార్స్తో వర్క్ చేసినప్పుడు నాకు అంత కంఫర్టబుల్గా అనిపించింది అంటే just because your help and support. And thank you so much sir. I will always remember that. And thank you very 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 much for coming today. Thank you. జై Balayya. And Gangs of Godavari గురించి చెప్పాలంటే నేను ఆల్రెడీ ముందుగా చాలాసార్లు చెప్పినట్టు ఇది ఒక స్పెషల్ మూవీ. అండ్ నాకు రత్నమాల చాలా స్పెషల్. ఎందుకంటే నేను చేసిన మూవీస్లోనే, నేను ఇప్పటి వరకు చేసిన క్యారెక్టర్స్లోనే రత్నమాల చాలా డిఫరెంట్గా ఉంటుంది. అండ్ సమ్టైమ్స్ నాకు టఫ్గా అనిపించింది ఆ body language, the way she speaks and dialogue deliveries, ఇవన్నీ నేను ముందు ఎక్కడా నేను యూజ్ చేయని చాలా ప్యాటర్న్స్ యూజ్ చేశాను, ట్రైలర్లోనే చూస్తుంటారు. And thanks to my director Krishna Chaitanya for bringing Ratnamala to me. And my co star Vishwak Sen, Tiger. <laughs> So Vishwak గురించి చెప్పాలి అంటే Vishwak is very sweet heart. So బేసిక్గా తనతోటి వర్క్ చేయడం చాలా ఈజీగా ఉంటుంది. అండ్ నెక్స్ట్ కో స్టార్కి అది చాలా ఈజీగా ఉంటుంది. I found it very comfortable working with him. And ఈ మూవీలో రత్నాకర్ విశ్వక్కి చాలా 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 రోజులు గుర్తుండిపోయే ఒక క్యారెక్టర్ అవుతుంది. And all the best Vishwak. And my co star Neha, నేను కొన్ని సీన్స్ చేస్తాం మేమిద్దరం కలిసి, but I know the experience is beautiful and I too hope we'll work together. And my cameraman Anith, మీరు చూసిన బ్యూటిఫుల్ ఫ్రేమ్స్ అన్నిటికీ reason Anith. And I think ఇక్కడ లేరనుకుంటా, but thank you and all the best Anith. And my music director Yuvan Shankar Raja, నా ఫస్ట్ మూవీ నుంచి యువన్ శంకర్ రాజా నాతోటి వర్క్ చేస్తున్నారు. అండ్ ఈ మూవీకి చాలా స్పెషల్, ఎందుకంటే ఇలాంటి మూవీకి యువన్ ఎలా మ్యూజిక్ చేస్తారు అని నేను అనుకున్నాను. And he has given a Beautiful, beautiful RR and music, songs. Thank you Yuvan. And నా కో స్టార్స్, నేను చైతు చేసినట్టు చేయబోతున్నాను. ఆది, Anand, Madhu, you girl and all my co stars, అందరికీ ఇది ఒక కొత్త ఒక స్పెషల్ మూవీ ఎక్స్పీరియన్స్లా ఉండబోతుందని నేను ఆశిస్తున్నాను. అండ్ my producers Nagavamsi గారు, thank you very much for trusting us and Gangs of గోదావరిని ఇంత పెద్ద మూవీగా మాకు తీసుకొచ్చి ఇవ్వడానికి మాకు హెల్ప్ చేసినందుకు చాలా thanks. And 31st movie release అవుతుంది, అందరూ థియేటర్లో చూడండి. ఇప్పుడు మీరు ఎంత మీరు అరుస్తున్నారో అంతకు మించి థియేటర్స్లో అరుస్తారని మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. ఇది డెఫినెట్గా ఒక మాస్ మూవీ, మీరు చాలా ఎంటర్టైన్ అవుతారు. And thank you very much. Thank you.
Thank you so much Bujji and Ratnamala.